అమరావతిలో రాజధానిలో భారీ ఎత్తున పెట్టుబడులు తెచ్చేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి nara lokesh, మరో మంత్రి నారాయణ, దాదాపు ఐదు ఆరుగురు సీనియర్ ఐఏఎస్ అధికారులు, మరి కొంతమంది సలహాదారులు సింగపూర్లో పర్యటిస్తున్నారు. ఐదు రోజుల పర్యటనలో ఇరవై ఐదు సమావేశాల్లో ముఖ్యమంత్రి పాల్గొంటూ ఉన్నారు. ఇప్పటికే పదమూడు సమావేశాలు పూర్తి చేసుకున్నారు. ముఖ్యంగా అమరావతి రాజధానిలో హౌసింగ్ ప్రాజెక్టుల్లో సింగపూర్ రెండు సంవత్సరాల్లో పూర్తయ్యే ప్రాజెక్టుల్లో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి కనబరిచింది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే సీడ్ క్యాపిటల్ డెవలప్మెంట్ని తీసుకుందో సింగపూర్ పదహారు వందల ఎకరాల్లో, వారి దగ్గర నుంచి పెద్ద ఎత్తున కమిషన్లు డిమాండ్ చేయడంతో మాకు సాధ్యం కాదు, ఇది ప్రభుత్వ సంస్థ, కమిషన్లు ఇవ్వడానికి అవ్వదు అని చెప్పడంతో వారిని తరిమి కొట్టారు. ఇక అమరావతి రాజధానిని మూడు ముక్కలు చేసిన తర్వాత అక్కడ పెద్ద ఎత్తున పిచ్చితుమ్మ చెట్లు పెంచాడు కదా, ఇంకా అక్కడ పనులు చేయడానికి పెద్దగా అవకాశం లేదు, చేయాలన్న ఆలోచన కూడా వాడికి లేదు. తొంభై శాతం నిర్మాణం పూర్తయిన భవనాలకే రంగులేసి కనీసం గృహప్రవేశం కూడా చేయలేకపోయారు. మూడు రాజధానుల పేరుతో విశాఖపట్నంలో రుషికొండను యాభై రెండు ఎకరాల్లో గుండు కొరిగి శుభ్రంగా పర్యావరణ అనుమతులన్నీ తొంగలదొక్కి కొండ మీద ప్యాలెస్ కట్టాడు. ఆ ప్యాలెస్ని ఇప్పుడు ఏం చేయాలో ప్రభుత్వానికి అర్థం కావట్లేదు. తాజాగా సింగపూర్ ప్రభుత్వం అమరావతి రాజధానిలో ఒక హౌసింగ్ ప్రాజెక్టు చేపట్టబోతా ఉంది. అది ఏ ప్రాంతంలో రాబోతా ఉంది, ఎన్ని వేల ఫ్లాట్స్ వారు నిర్మించబోతా ఉన్నారు అనే వివరాలు రాబోయే రెండు మూడు రోజుల్లో మరింత క్లారిటీ వచ్చింది. క్లారిటీ వచ్చిన తర్వాత మరో వీడియోలో మనం తెలుసుకుందాం.